Hello, hi friends, welcome to our channel Vidyarams. Friends, ఈరోజు అయితే కొత్తగూడెంలో స్పైసీ స్పైసీ రుచులతో ఊరించే ఒక రెస్టారెంట్కి అయితే వచ్చేసాం మనం. సో ఈ రెస్టారెంట్ వచ్చేసి రుద్రంపూర్ రోడ్, రామవరం వెళ్తాం కదా, మీకు ఐడియా ఉండొచ్చు లోకల్ వాళ్ళకి. సెంట్ మేరీ స్కూల్ ఆపోజిట్ ఉన్నటువంటి రైజ్ రెస్టారెంట్ అండి, రైజ్ గ్రాండ్ రెస్టారెంట్ అన్నమాట ఇది. సో ఇక్కడ ఫుడ్ చాలా బాగుంటుంది. సో మేము ఉగాది రోజు ఇక్కడ ఫుడ్ కోసం అయితే వెళ్ళాము. సో మండి అండ్ ఒక మటన్ దమ్ బిర్యానీ అయితే తెప్పించాం ఫ్రెండ్స్. సో ఇక్కడ స్పెషల్ ఏంటి అంటే మనము మండి బిర్యానీ ఆర్డర్ చేసిన తర్వాత అది వచ్చే వరకు అయితే మనకు వేడివేడిగా ఒక బోన్ సూప్ అయితే ఇస్తారన్నమాట. అది ఉంటుంది బా సూపర్, అద్రిపోయే టేస్ట్ ఉంటుందన్నమాట. సో వేడివేడి సూప్ తాగేసాము. తర్వాత మండి వచ్చేసిందండి. మండి వచ్చేసి మండి రైస్ టేస్ట్ కూడా బాగుంది, బట్ పీస్ ఇంకా బాగుందన్నమాట టేస్ట్. అండ్ దాని మీద టూ టైప్ ఆఫ్ వాటిని ఏమంటారు, గ్రేవీస్ ఇచ్చారన్నమాట. ఒకటేమో పుల్లగుంది, ఒకటేమో ఒక రకం టేస్ట్ అనిపించింది. సో ఫైనల్గా అయితే ఆ టేస్ట్ అయితే చాలా బాగుంది. బట్ నేను దానికంటే మైనస్తో యాడ్ చేసుకుని తింటే ఆ టేస్ట్ నాకు చాలా బాగా నచ్చుతుందన్నమాట. సో నేను ఎక్కువగా చికెన్ పీస్ ముక్కలు అందులో ఫ్రైడ్ చికెన్ అయితే మైనస్తోనే తింటానండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. సో మీరు ఒకసారి ట్రై చేయండి. మా పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. సో ఉగాది రోజైతే ఈ అంటే ఉగాది తెలుగు వాళ్ళ కొత్త సంవత్సరం కాబట్టి జనవరి ఫస్టే గ్రాండ్గా సెలబ్రేషన్ చేసుకోవడమే కాకుండా ఇలాంటి ఉగాది ఫెస్టివల్స్ కూడా మంచిగా హ్యాపీగా ఎంజాయ్గా సెలబ్రేట్ చేసుకోవాలని నా యొక్క ఒపీనియన్. మేమైతే ఫ్యామిలీ ఫుల్గా ఎంజాయ్ చేసామండి ఫుడ్తో. సో ప్రీవియస్ వీడియోలో కూడా మేము జూడియోకి సంబంధించిన ఒక షాపింగ్ మాల్ అయితే చూపించడం జరిగింది. సో అక్కడ షాపింగ్ అయితే స్పెషల్గా షాపింగ్ ఏమీ చేయలేదు, బట్ చూడ్డానికే వెళ్ళాము, చూసాము, చేద్దాం అనుకున్నాము. కానీ అక్కడ బిల్లు అది ఇది పెద్ద అదే ప్రీవియస్ వీడియోలో ఉంటుంది, ఒకసారి మీరు చెక్ చేయండి. సో ఫైనల్గా అయితే ఫుడ్ బాగా ఎంజాయ్ చేసాము. అండ్ ఐస్ క్రీమ్స్, పిల్లలు ఐస్ క్రీమ్స్ అడిగారు, వాళ్ళకు సమ్మర్ కదా, వాళ్ళు అడిగారు కదా అని ఐస్ క్రీమ్స్ అయితే ఇప్పించాము. ఐస్ క్రీమ్ కూడా మంచి క్వాలిటీవి, టేస్ట్ బాగుంటుంది. బట్ ఒక ఐటమ్ మీద అయితే 5 రూపీస్ ఎక్స్ట్రా ఉంది. సో ఫ్రెండ్స్, ఇదండి mini vlog. Thank you for watching. Bye.